Hello అండి. ఈరోజు మన aghori మాత గురించి మాట్లాడడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన aghori మాత గారు మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి, మన ఏపీ తెలంగాణ ప్రజల్ని కాపాడడానికి ఆవిడ వంతుగా ఆవిడ చాలా కృషి చేస్తున్నారు. సో ఆవిడకి మనం మద్దతు ఎలాగైనా ఇవ్వాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. రీసెంట్గా న్యూస్ చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా ఈ వర్షిణి అనే అమ్మాయిని aghori మాత పెళ్లి చేసుకున్నట్టుగా న్యూసెస్ వస్తున్నాయి. ఏం చూసినా కూడా అదే వస్తున్నాయి. ఇంకా పని పాట లేని న్యూస్ ఛానల్స్ చేసే పని ఏముందంటే వీళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నారు. వీళ్ళు ఏమైనా ఐఏఎస్ చదువుకున్నారా, I IPS చదువుకున్నారా, వీళ్ళ విషయాలు బయట పెడితే సమాజానికి ఏం ఉపయోగం ఉందని ఈ వీడియో చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. మొదట్లో నేను సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను, ఈ సనాతన ధర్మం కోసం, ఈ హిందూ ధర్మం కోసం నేను చాలా పోరాడుతున్నాను అని చెప్పి ఆవిడ చాలా వీడియోస్ చేసేవాళ్ళు. సో అప్పట్లో ఏదో చిన్న నమ్మశక్యంగా అనిపించేది. ఆవిడ అంటే ఒక అబ్బాయిగా పుట్టి తన అంగాన్ని శివుడికి సమర్పించుకొని ఒక అఘోరిగా మొత్తం అంతా మార్చుకున్నారు, గెటప్ అంతా మార్చుకుని ఒళ్ళంతా విభూతి పూసుకొని నేను శ్మశానంలోనే ఉంటాను, నేను మనిషి యొక్క మాంసం తింటాను అని చెప్పేసి చాలా న్యూస్ ఛానల్స్లో గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇదే కథ అన్నది నడుస్తుంది. అంత నుంచి ఒకటే ఎలా అయిపోయిందంటే ఈ వర్షిణి అనే అమ్మాయిని, సో ఆల్రెడీ శ్రీనివాస్ అని ఒక అబ్బాయి, ఈ aghori ఎవరైతే ఉన్నాడో తన తన పేరు Srinivas, age twenty five years. So ఆ అబ్బాయి ఫ్యామిలీని వదులుకొని ఇలా అఘోరిగా మారి తను అంగాన్ని మొత్తం అంతా తను అన్ని బాడీ పార్ట్స్ని మార్చేసుకొని ఒక ఉమెన్గా తయారైపోయాడు. ఎందుకంటే తను బట్టలు లేకుండా తిరుగుతున్నప్పుడు ఆల్రెడీ చాలా చాలా న్యూస్ ఛానల్స్ వీళ్ళందరూ కూడా అతన్ని క్యాప్చర్ చేయడం జరిగింది, వీడియోస్ అవి రికార్డ్ చేయడం జరిగింది. తర్వాత సడన్గా ఈ వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒక ఉమెన్ ఒక ఉమెన్ని పెళ్లి చేసుకోదు కదా. ఈ అమ్మాయి ఒక బీటెక్ చదువుతున్న అమ్మాయి తన ఒక మెచ్యూరిటీ లెవెల్స్ కోల్పోయి తను ఇలా బిహేవ్ చేస్తుంది ఏంటంటే నాకు అసలు అర్థం కాని విషయము. నిజంగా ఒకవేళ మందు పెట్టి మాయ చేసి ఒక అమ్మాయిని ఇలా లోబర్చుకున్నారా అని అనుకుంటే నిజంగా అలాంటివన్నీ నేనైతే అసలు ఇలాంటివి నేను నేను నమ్మను. ఆ అమ్మాయికి చాలా మెంటల్ ఎబిలిటీ అనేది కరెక్ట్గా లేదు కాబట్టి ఆ అమ్మాయి ఇలాంటి డిసిషన్ తీసుకుంది. తన పేరెంట్స్కి ఇంత టార్చర్ అనేది చూపిస్తుంది అమ్మాయి. సో ఆ అమ్మాయి నాకు పెళ్ళి అన్నది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకి సంబంధించింది, అందుకే నేను aghori అమ్మని పెళ్లి చేసుకున్నానని చెప్తుంది. ఇది కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. సో ఆ అమ్మాయి అమ్మాయికి పెళ్ళే నీడుంటే తన పేరెంట్స్ ఇంతకు ముందే పెళ్లి చేసి ఉంటే సరిపోయి ఉండేది. సో అలా కాకుండా ఈ అఘోరిని పెళ్లి చేసుకొని అసలు వీళ్ళిద్దరూ కలిపి సొసైటీకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నుంచి పిల్లల ఎడ్యుకేషన్ గురించి, జాబ్స్ గురించి, దేని గురించి కూడా మాట్లాడకుండా aghori గురించి, వర్షిణి గురించి, పెళ్ళి అయిపోయింది నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి వీటి గురించి మాట్లాడుతున్నారు. సో ఇదంతా అసలు ఎందుకు ఇదంతా అనేసి నేను ఈ వీడియో చే వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ అబ్బాయి ఏదైతే నేను అనుకుంటున్నాను, నా ఉద్దేశానికి డబ్బులు సంపాదించడానికే తను ఒక సర్జరీ చేయించుకొని ఇలా aghori గెటప్ వేసుకొని ఒక ఉమెన్ లాగా మారిపోయిన తర్వాత సో తనలో ఉండే ఫీలింగ్స్ ఏదైతే మెన్ ఫీలింగ్స్ ఉంటాయో ఆ ఫీలింగ్ తను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ చేస్తున్నాడు. సనాతన ధర్మం లేదు, ఏమీ లేదు, తన వల్ల మన దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఉపయోగపడేది ఏదీ లేదు. దయచేసి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. నార్త్లోనంట వీళ్ళకంట అసలు చెప్పలేనంత మంచి గుడ్ will ఉందంట. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళని విపరీతంగా పూజిస్తారంట. అసలు వీళ్ళు మన రాష్ట్రానికి ఏం చేశారు, అసలు వీళ్ళు వీళ్ళ వల్ల ఏం జరుగుతుంది, ఏం జరిగింది, అసలు ప్రజలకి ఏం ఉపయోగం ఉందని చెప్పేసి దీని మీద ఇదంతా నడు నడిపిస్తున్నారో నాకైతే తెలియట్లేదు. సో ఇది అండి నేను మాట్లాడాలనుకుంటుంది. నేను ఏదైనా బల్ల గుద్దినట్టుగా మాట్లాడతాను. సో అందుకనేసి ఇంతటిది వీడియో ఆపేస్తున్నాను.